All right. Hey guys, hello everybody. It's yours AJ. Ayaanjeff and back with again with the new vlog, my buddies. And మన ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to subscribe, పక్కా చేసుకోవాలా. మన ఛానల్ని గ్రో చేయండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి. ఓకే, వీడియో చేసేయండి.
బీ సేఫ్, జాగ్రత్త చూసుకొని. అట్లా వేసుకుంటే అందరూ కన్ఫ్యూజ్ అవుతారు, జాగ్రత్త. This is call love. అగ్గో ఎగిరినా ఎగిరినా పైకి ఎగిరినా. ఇప్పుడు చూసిన ఆయిల్ నలుగురు గుద్దోలు కదా ఆయిరు, గుద్దోలు కదా ఆయిరు. స్మోకులు, మందులు, డ్రగ్స్, గాంజా ఇవన్నీ తాగండి బాయ్ ప్లీజ్, దండం పెడతా మీకు. Don't drunk and drive please. And helmet కూడా పెట్టుకోండి. స్మోకులు, మందులు, డ్రగ్స్, గాంజా ఇవన్నీ తాగండి బాయ్ ప్లీజ్, దండం పెడతా మీకు. ఎందుకంటే అవి మంచి కాదు బాయ్. ఈ జనరేషన్ కూడా బాగాలేదు, జనరేషన్ బాగాలేదు. మీరు కూడా జనరేషన్ బాగాలేదని చెప్పేసి మా అందరూ ఒకటి తాగుతున్నా చెప్పి మేము కూడా తాగుతాం, ఏం కాదు ఒక్కసారికి ఒక్కసారికి అంటే అది అడిక్ట్ అయిపోతుంది. అడిక్ట్ అయిపోతే అసలు అడిక్ట్ అయిపోతే ఏం చేయలేము, చాలా డేంజర్ బాయ్ అవి. ప్లీజ్ ఎవ్వరు తాగని పడేసి మన ఛానల్కి వచ్చి మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చెప్తున్నా, ఎవ్వరు తాగండి please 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 please, I beg. మిమ్మల్ని అందరినీ నేను అడుగుతున్నా, తాగి హెల్త్ మాత్రం ఖరాబ్ చేసుకోకండి ప్లీజ్. తాగి మాత్రం హెల్త్ ఖరాబ్ చేసుకోకండి. మీ హెల్త్ మంచిగా ఉంటే మీ ఫ్యామిలీ మంచిగా ఉంటుంది, మీ ఫ్యామిలీ మంచిగా ఉంటే మీరు మంచిగా ఉంటారు. కానీ మీరు మాత్రం బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకోకండి. బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకుంటే దాంట్లోకి అడిక్ట్ అయిపోతారు. తర్వాత ఏం అడిక్ట్ అయిపోయిన తర్వాత ఏం చేయనీకి రాదు. ప్లీజ్ అలవాటు చేసుకోకండి బాయ్ ప్లీజ్. నలుగురు అమ్మ ఒక్క నలుగురు పోతారు, నలుగురు పోతారు కాకలు అమ్మా బండి మీద నలుగురు స్కూటీ. ఎవరైనా చూస్తే మనం అనుకోండవచ్చు కానీ ఎవరు ఏమనుకోరు. నలుగురు కాక చూసిన మంచి ఊపులు ఉన్నారు. ఇప్పుడు చూసిన ఆయిల్ నలుగురు గుద్దోలు కదా ఆయిరు, గుద్దోలు కదా ఆయిరు. ఆడ వెనకాలోనికి ఇప్పుడు నేను పంచి ఇచ్చిన, ఆ పంచోడు చూసిన ఎట్లుందో ఫేస్ చూసిరా ఎట్లుందా అని అవసరం ఆనికి. ఆడు ఎంతుండు, ఎంతున్నాడు చెప్, ఏజ్ ఎంత ఉంటుందో ఏమో అంది. వాడని అనుకోవాలి కదా, అరే డ్రైవర్ నేను, నాకు ఒక్కనికన్నా హెల్మెట్ ఉంటే సెట్ అవుతుంది అని చెప్పేసి హెల్మెట్ కూడా లేదు దానికి. నలుగురు మళ్ళా ఇద్దరే ఎక్కువ బండి పైన, ఇద్దరు పోవడమే ఎక్కువ అంటే ఆడు నలుగురు, నలుగురు అవసరమా నలుగురు? ఓరి అమ్మ ఇంకోటి యూత్ అందరికీ చెప్తున్నామా, సిగరెట్లు తాగకండి, సిగరెట్లు తాగకండి, మంచి హ్యాబిట్ కాదు అది. సిగరెట్లు, మందు కూడా తాగొద్దు, సిగరెట్లు కూడా తాగొద్దు. ఇంకొకటి గాంజా కూడా చాలా మంది తాగుతారు, గాంజా కూడా తాగొద్దు, డ్రగ్స్ తీసుకోవద్దు, హెల్త్ ఖరాబ్ చేసుకోవద్దు, ఫ్యామిలీ పైన బర్డెన్ వేయొద్దు ప్లీజ్. అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా అందరినీ, నిజంగా చెప్తున్నా. నా వీడియో అయితే ఇప్పుడు మన వీడియో ఎవరెవరు చూస్తున్నారో అందరికీ చెప్తున్నా, సిగరెట్ తాగే వాళ్ళు బంద్ చేయండి అబ్బా ప్లీజ్. అందరికి చేతులు ఎత్తి మొక్కి దండం పెడుతున్నా, అందరూ సిగరెట్ బంద్ చేయండి. సిగరెట్లు, స్మోకు ఇవన్నీ బంద్ చేయండి బాయ్, బ్యాడ్ హ్యాబిట్స్. కాకా చూసినా దీనా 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 పెగ్గేసిర్రు, 90 పడ్డది, 90 పడ్డది. ఆ లుక్ చూసావా, ఆ అందం చూసావా, ఆ టెక్కు చూసావా, oh my God. Okay okay, జాగ్రత్త, మెల్లగా, బీ సేఫ్. నైట్లో అందరూ 90 లేచిన కనిపిస్తారు బండ్ల పైన. బో చెప్పలేము, అది ఇంకా వేరే ఉంటుంది. అది తాగొద్దు బాయ్, తాగితే ఏం రాదు చూడు. ఇప్పుడు ఇగో తాగుకుంటా కూడా నువ్వు తాగి పోలీసుల ముందర పోతే ఎంత భయపడతావు, తాగకుండా పోలీసు వాళ్ళ ముందరకు వాళ్ళు ఏమైనా అంటారా? బండి ఆపుతారు, లైసెన్స్ చెక్ చేస్తారు, తాగిందా తాగలేదా చెక్ చేస్తారు, తాగకపోతే పంపిస్తారు, సేఫ్ కదా నువ్వు. నిన్ను ఎవరు ఏమైనా అంటారా? ఏమన్నారు కదా అది. అందుకనే తాగొద్దు. తాగితే ఏమొస్తుంది చెప్పు, ఏం రాదు. జస్ట్ అదొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ సంతోషం కోసం చూసుకుంటే మళ్ళా ఒక పోలీసులకు దొరికితే 5 రోజులు 10 రోజులు తిరగాలి నువ్వు అలా. దానికి కోర్టు చుట్టేనక, కోర్టు గుద్దెనక, మన పోలీస్ స్టేషన్ చుట్టేనక తిరుగుకుంటూ కూర్చోవాలి. అందుకనే don't drunk and drive please. And helmet కూడా పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకోకపోతే కూడా పోలీసులు ఎందుకు ఆపుతారు, టైంపాస్ కాపరు వాళ్ళు కూడా. మళ్ళీ ఇది కూడా పాయింటే. హెల్మెట్ లేకపోతే ఎందుకు ఆపుతారు? వేరే హెల్మెట్, నీకేమైనా ఇష్యూ అవుతుంది, ఫ్యామిలీ. థింక్ బాయ్, థింక్, కొంచెం థింక్ చేయండి. హెల్మెట్ పెట్టకుండా డ్రైవ్ చేయకండి. సైడ్ లైట్, అరే అన్నా అన్నా సైడ్ లైట్ బంద్ చేసుకో అన్నా, అన్నా సైడ్ లైట్ బంద్ చేసుకో అన్నా, సైడ్ లైట్ వేసినావు అందరు ఏమనుకుంటారు అన్నా, 5 మంది ఉన్నారన్న బండి మీద ఏడికే. అన్నా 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 సైడ్ లైట్ బంద్ చేసుకో అన్నా, సైడ్ లైట్ బంద్ చేసుకో, సైడ్ లైట్ బంద్ చేసుకో, ఇండికేటర్ బంద్ చేసుకో, బీ సేఫ్, జాగ్రత్త చూసుకొని. అట్లా వేసుకుంటే అందరూ కన్ఫ్యూజ్ అవుతారు, జాగ్రత్త.
ఎందుకు మళ్ళీ జాగ్రత్త పోతే అయిపోతుంది. అండ్ ఇంకోటి మీకు ఒకటి చెప్పడం మర్చిపోయినా, నేను డైలీ ఆఫీస్కి పోయి వస్తుంటే నాకు మన డాగ్స్ 4 ఉంటాయి, 4-5 ఉంటాయి. డైలీ నా బండి సౌండ్ వినగానే వచ్చేస్తాయి అవి. అగ్గో చింటూ రాజా లేచిండు, ఇగ్గో వచ్చింది చూసినా, ఇగ్గో ఇదొకటి 1, ఇగ్గో ఇగ్గో వస్తున్నాయి ఇప్పుడు, ఇగ్గో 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 తగులుతున్నాయి చూసినా, వచ్చినాయి. ఇగ్గో చింటూ రాజాలు, నా చింటూ రాజాలు ఇగ్గో వచ్చింది. యా ఇదా వచ్చి లోడతాయి ఇదా వచ్చినాయి చూసినా. బడి జయ బజరంగ్ బలి, జయ బజరంగ్ బలి, బజరంగ్ బలి, జయ బజరంగ్ బలి. ఇప్పుడు ఫుడ్ కూడా లేదు నా దగ్గర, ఏమైనా ఇద్దామన్నా ఫుడ్ లేదు, ఏం లేదు. దీని పేరు చింటూ, ఇది చింటూ 2, ఇది చింటూ 1. కొరక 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 చింటూ 1, చింటూ 2, చింటూ 3. Krishna love, this is love, this is call love. అగ్గో ఎగిరినా ఎగిరినా పైకి ఎగిరినా నాకుతారా గలీజనా. This is love అన్నమాట. ఇది ప్యూర్ లవ్, న్యాచురల్ లవ్. ఇది ఏం చేస్తున్నావు తినకు గలీజరా, ఏం చేస్తున్నావు? బండి లోపల పెడతావు, కొరుకోదురా, కొరుకోదని చెప్పలే, కొరుకోదని చెప్పలే, కొరుకోదని చెప్పలే, కొరుకోదని చెప్పలే, కొరుకోదని చెప్పలే, కొరుకోదని చెప్పలే. బండి లోపల పెట్టి వస్తా, ఎన్ని ఆగుతాయి. ఇప్పుడు మళ్ళీ నేను బండి లోపల పెట్టి వచ్చేంత వరకు, లోపల పెట్టి వచ్చేంత వరకు ఆగుతాయి. ఒక్కొక్కసారి లోపలికి వచ్చేస్తాయి. నాకు చూసినా వచ్చి లోపల 1 2 3 పా కిందికి దా, దా కిందికి పోదాం. This is pure love. ఏయ్ కరా పోతు పోతు మీరు పోతు. Bye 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 bye. పోతున్నా, bye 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 buddies, bye Chintus. మళ్ళీ వస్తారు ఏంద్రా, నేను పోదామనుకుంటే. ఫుడ్ కూడా లేదు ఇప్పుడు నా దగ్గర, ఏమన్నా చేద్దామంటే.